M NEWS కు స్వాగతం. ఇంచార్జ్ ఎంపీపీ పసుమర్తి నాగేశ్వరరావు అధ్యక్షతన మండపేట మండలం సమావేశం ఘనంగా నిర్వహించారు. ఈ సమావేశంలో రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు సంవత్సరానికి సంబంధించిన బడ్జెట్ ను ప్రవేశపెట్టగా సభ్యులందరూ ఏకగ్రీవంగా ఆమోదం తెలిపారు. మండపేట మండల సమావేశానికి ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు ఎక్స్ అఫిషియో సభ్యులుగా హాజరయ్యారు. ఎంపీడీఓ సత్యనారాయణ, ఎంఆర్ఓ తేజేశ్వరరావు, వైస్ ఎంపీపీ గజ్జి వెంకటరమణతో పాటు మండల పరిధిలోని సర్పంచులు, ఎంపీటీసీలు, పంచాయతీ కార్యదర్శులు మరియు వివిధ శాఖల అధికారులు ఈ భేటీలో పాల్గొన్నారు. రాబోయే రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన బడ్జెట్ వివరాలను సూపరింటెండెంట్ రామకృష్ణ సభలో చదివి వినిపించారు. అనంతరం సభ్యులందరి ఆమోదంతో ఇన్ఛార్జ్ ఎంపీపీ పసుమర్తి నాగేశ్వరరావు బడ్జెట్ ను ఖరారు చేశారు. బడ్జెట్ ఆమోదం తర్వాత మండలంలోని పలు అభివృద్ధి పనులపై ప్రజాప్రతినిధులు, అధికారులతో కలిసి ఎమ్మెల్యే సుదీర్ఘంగా చర్చించారు.
మండల పరిషత్ బడ్జెట్ మీద మన సూపరింటెండెంట్ గారు దీనిపై వివరణ ఇవ్వాలని నేను కోరుతున్నానండి. బడ్జెట్ అందరూ కూడా ఏకగ్రీవంగా ఆమోదించడం జరిగింది. ఇప్పుడు మనకి డిపార్ట్మెంట్ల వారికి, సర్పంచులు కానీ ఎంపీటీసీలు కానీ ఎవరికైనా ఏ డిపార్ట్మెంట్ సభ్యులందరికీ కూడా ఏ అంశం మీదైనా ఏ డిపార్ట్మెంట్ నుంచి అయినా కూడా మీ అడగ అడగవలసిన ఏమైనా ఉంటే మీరు అడిగితే సంబంధిత డిపార్ట్మెంట్ అధికారులు మీరు అడిగిన దానికి సమాధానం ఇస్తారు.
అంటే మండలం గురించి చెప్తున్నాను ఇక్కడ. ముందు నియోజకవర్గం రోడ్లు అన్నింటికి కూడా ప్యాచ్ వర్క్ చేసి పైన ఒక పొ- ఒక పొర పోయడానికి శాంక్షన్ అయింది, ఎక్సెప్ట్ మండపేట దొల్ల రోడ్డు. కారణం అంటే ఇక్కడ మనకు అందరూ ఒకసారి మీ అందరూ కూడా పెద్దలు ఒక విషయం గమనించాలి. ఈ పొర పోసుకెళ్తే ఏమవుతుందంటే ఆరు నెలల నాటికే రోడ్డు పోతుంది. ప్రజలు ఏమంటారు మనల్ని, అవి పోసారురా మన పోయిందిరా అంటారు, తెలియదు కదా, అంటే పొర పోయడమైంది. ఇప్పుడు అలాగే మనకి సుమారు రెండు కోట్ల ఎనభై లక్షలు యాభై లక్షలు ఇంచుమించు రెండున్నర కోట్లు సుమారు ఈ ద్వారపూడి నుంచి ఆ కెనాల్ రోడ్లో మన లిమిట్కి శాంక్షన్ ఇచ్చారు. అది అదో టెండర్ అది. తర్వాత మన కెనాల్ రెండున్నర కోట్లు. అదేవిధంగా దాంతో పాటుగానే ఈ మండపేట జొన్నాడ దాన్ని రెండు బిట్ల కింద రెండు కోట్ల ఎనభై లక్షలు ముందు ఇచ్చారు. అది ఆ పని అయిపోయింది, కంప్లీట్ అయిపోయింది. మధ్యలో కొంత బిట్టు ఉండిపోతే దానికి వారం రోజుల క్రితమే రెండు కోట్ల ఇరవై లక్షలు కానీ ముప్పై లక్షలు అంటే కరెక్ట్గా అంకెలు తీసుకోలేదు కాబట్టి మనం పేపర్కి ఇచ్చాం, ఆ అమౌంట్ ఇచ్చారు. అంటే ఇక్కడి నుంచి మనం విజయవాడ వెళ్ళాలన్నా ఎక్కడికి వెళ్ళాలన్నా ఇప్పుడు గోతులు ఉండవు. ఒక పండగ వారం పది రోజుల్లో మధ్య బిట్టు కూడా అయిపోద్ది. అలాగే మనకి మిన్నిపాడు రెండు రోడ్లు ఉన్నాయి, మనకి పాలతోడు ఎలతోడు రోడ్లు రెండు ఉన్నాయి, పేకడి పక్కల నుంచి ఒకటి, అలా మనకి ఇప్పలపాడు నుంచి రెండింటికి కూడా నలభై లక్షలు నలభై లక్షలు శాంక్షన్ ఇచ్చారు.
ఇప్పలపాడు
ఇక మనకి మండపేట దొల్ల రోడ్డుకి మూడున్నర, మన నియోజకవర్గం పరిధికి మూడున్నర కోట్లు శాంక్షన్ ఇచ్చారు. ఇచ్చినప్పుడు ఏం చేసామంటే, ఏమంటే పొరలన్నీ పోసుకుంటే వెళ్తే ఆ రోడ్డు మూడు రోజులుగా పోతే అక్కడ ఇక్కడ మనకి రైస్ మిల్స్ ఎక్కువ ఉన్నాయి, ఇది పోద్దని చెప్పంటే ఆ సీఏ గారు దాన్ని సీఏ గారు కూడా ఒప్పుకోవట్లేదు. అంటే సి సీఎం గారు ఆలోచన ఏంటంటే ఎక్కడ సిమెంట్ రోడ్లు రోడ్డు వెడల్పు పెట్టొద్దు, ముందు ఒక పొర పోసి గోతులు కప్పెట్టండి అని చెప్పి ఆయన ఆర్డర్. దానికి విరుద్ధంగా ఈ మండపేట దొల్ల రోడ్డు శాంక్షన్ మూడున్నర కోట్లని సిమెంట్ రోడ్డుగా ఎక్కడైతే మండపేట సెంటర్ నుంచి మొదలుపెట్టి కమ్మసంఘం పక్కన ఉన్నటువంటి సెంటర్ నుంచి మొదలుపెట్టి బైపాస్ రోడ్డు వరకు మూడున్నర కోట్లు సరిపోతూ ఉంది.
అరవై అడుగులు అంటే కదండి.
ఒకసారి మనం ఇంతకు ముందు అయితే పాత గవర్నమెంట్లో పద్నాలుగు మీటర్లు, పద్నాలుగు నలభై రెండు నలభై ఆరు అడుగులు మన ఎడల్పుతో సిమెంట్ రోడ్డు పెట్టాం అప్పుడు. కానీ ఇప్పుడు ఆ అమౌంట్ చాలట్లేదు. అంచేత పది మీటర్లే, అంటే మనకి ముప్పై మూడు అడుగులు, సుమారు ముప్పై మూడు ముప్పై మూడు నాలుగు మధ్యలో సిమెంట్ రోడ్డు వస్తుంది. అటో మీటర్ ఇటో మీటర్ బెరం వస్తుంది. ఆ రకంగా మనం దాన్ని శాంక్షన్ ఇచ్చేసారు, టెండర్ బిల్ చేశారు. మరి పండుగ వెళ్ళాక మొదలు పెడతారు, మరి పండుగ వెళ్ళాక మొదలు పెడతాడు, ఇంక మొదలు పెట్టడానికి టైం లేదు కాబట్టి టెండర్ కూడా ఖాయం అయిపోయింది. మిగిలిన దానికి ఒక ఇరవై లక్షలు ముప్పై లక్షలు గోతులు కప్పేయడానికి శాంక్షన్కి పెట్టారు. అది కూడా రేపు ఎల్లుండి వచ్చేస్తుంది. ఆ ఇరవై ముప్పై లక్షలు వచ్చేస్తే ఇంక మన నియోజకవర్గంలో ఎక్కడా కూడా ఆర్అండ్బి రోడ్లో గోతులు ఉండవు. తర్వాత మనకి శ్రీ పవన్ కళ్యాణ్ గారు కొన్ని రోడ్లు ఇచ్చారు మనకి. అందులో మన మండపేట మన మొత్తం అయితే ఇరవై రెండు కోట్ల డెబ్బై ఎనిమిది లక్షలు మనకు శాంక్షన్ ఇచ్చారు మన మండపేట నియోజకవర్గానికి. మరి దాన్ని మొన్న ఆయన పెరదలు వచ్చినప్పుడు ఎరుపు మన మన హెలిప్యాడ్ దగ్గర దిగి ఆయన కూడా thanks చెప్తే చాలా బాగా ఇచ్చేసారు, చాలా సంతోషం అని చెప్పంటే, అస్తమానం అడుగుతున్నారు కదా మీరు ఎవరికి ఏం చేస్తాను అంటే నవ్వుతేనే అని ఆయన కూడా జోక్ చేస్తూ దాని హ్యాపీగా ఆయన కూడా రిసీవ్ చేసుకున్నారంటే మనం చెప్పి మళ్ళీ నాకు బాగా ఇచ్చేసారని చెప్పినందుకు. అదే మన మళ్ళీ దీంట్లో లాగితే బాగుంది.
సంపత్ నగరం వరకు ఎనభై అడుగుల రోడ్డు వస్తుంది అనేది కొంతమంది నాయకుల ద్వారా నాకు తెలిసింది. దాన్ని కేశవరం వరకు కొంచెం పొడిగించే వరకు పొడిగించేలాగా మీరు కృషి చేస్తారని
ఇల్లు అని పోతే బాబు, మన ఇల్లు అని పోతే
గతం గతంలో సార్ రామ్మోహన్ రావు గారు, జక్కంపూడి రామ్మోహన్ రావు గారి హయాంలో
నిజంగా నాకు నాకు నిజంగా తెలీదు, తెలుసుకో.
సార్ జక్కంపూడి రామ్మోహన్ రావు గారి హయాంలో ముప్పై అడుగుల రోడ్డు సంపత్ నగరం దాటిన తర్వాత శివానందాశ్రమం వరకు వచ్చి అక్కడ అక్కడితో ఆఫ్ చేస్తారు సార్. కేశవరం పొలిమేర వరకు వచ్చి ఆగిపోయింది.
అక్కడ నుంచి నియోజకవర్గం మారిపోవడంతో అక్కడ నుంచి ఆగిపోయింది సార్. ఇప్పుడు కూడా అక్కడ వరకు వచ్చి ఆగిపోతుందని నాయకులు చెప్తున్నారు. సంపత్ నగర్ నాయకులు అది నాకు వాళ్ళ బయట నాయకుల ద్వారా తెలిసింది.
నేను తెలుసుకుంటాను.
దాన్ని అది ఒకవేళ అది నిజమైతే కనుక దాన్ని ఖచ్చితంగా కేశవరం పొలిమేర వరకు కూడా, కేశవరం అదే గండి వరకు కూడా వచ్చేలాగా మీరు సహకరిస్తారని.
నిజంగా నాకు తెలియదు విషయం, ఇప్పుడు మీ నోటితో నేను పెట్టడం జరిగింది. కానీ నిజంగా ఎనభై అడుగులు రోడ్డు ఉంటే మాత్రం మనం నలభై అడుగులు కంటిన్యూ చేద్దాం తప్ప ఎనభై అడుగులు చేసినందువల్ల అంటే నా అనుమానం అయితే చాలా ఇల్లు అయిపోతాయి. మనకు అంత అవసరం ఉందా లేదా అని కూడా మనం ఒకసారి ఆలోచిద్దాం. అక్కడ ప్రాక్టికల్గా ఇబ్బంది లేకపోతే మాత్రం అక్కడ దాకా ఎనభై వస్తే కంటిన్యూ చేసేద్దాం. అంటే ఒకసారి చెప్పింది వినండి, ఏ ఒక్క ఇల్లు కూడా పోకుండా. అలాగే జడ్మేడపాడు కూడా మీ కేశవరం వైపు నుంచి, మీదేమో కేశవరం అటు కడియం వైపు నుంచి ఇచ్చారు నాకు, మీకు మనందరం వెళ్ళాం లొకేషన్కి. అలాగే మన జడ్మేడపాడు కూడా వాళ్ళు కూడా ఈ పక్క కాకుండా మళ్ళీ దానికి అక్కడ ఎదర ఒక ఐదు వందల మీటర్లు ఆతల పక్కకి అది అది కూడా మనం పెట్టుకున్నాం. అది కూడా మన ఆ రెండు అదే ప్రకంగా మన జీవో కూడా ఇచ్చారని చెప్పి తహసీల్దార్ అంటారు. నేను ఆ జీవో చూడలేదు, జీవో కూడా అయిపోయింది అట్లా అఫీషియల్గానే సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చేసింది నోటిఫికేషన్, దాంట్లో ఏ మార్పులు లేవు.
అయిపోయింది సార్.
రెండో విషయం, మనం ఎవరూ కూడా ఏ విషయం కూడా మనం ఆందోళన చెందనవసరం లేదు. ఈ మేడపాడు కూడా ఒక ఇల్లు రెండిళ్ళు తేడా వస్తున్నాయి ఆ చివరి నుంచి. ఎన్ని ఎన్ని ఇళ్ళు తేడా వస్తుంది?
ఓ రెండు ఇళ్ళు పడుతున్నాయి సార్ ఆ లే లేఅవుట్ దగ్గరలో.
రెండిళ్ళు రెండిళ్ళు లేవాడి దగ్గర తప్ప. అంటే వాళ్ళు కూడా రైల్వే వాళ్ళు కూడా ఎవరికి ఇబ్బంది లేకుండానే వాళ్ళు చూసుకున్నారు. అదేవిధంగా మనం చూసాం, చూసి దాన్ని మనం అటు రైల్వే డిపార్ట్మెంటు ఇటు తహసీల్దార్ గారు మన మనందరం వెళ్ళాం కదండి, ఇవన్నీ మనం కలిపి పెట్టుకున్నది. ఆయన చేత ఎవరికి కూడా ఏ ఒక్కడికి ఇబ్బంది లేకుండా ఆ పొలాలో లేకపోతే స్థలాల్లో పోతే తప్ప ఎవరికి దాంట్లో పోకుండానే మనం పెట్టుకున్నాం. రెండు ఫ్లైఓవర్లు కూడా టెండర్ పిలిచేశారు, టెండర్ కూడా ఓకే అయిపోయింది. వాళ్ళ సీఈ గారు సరిగ్గా వచ్చి టైం నాటికి ఆయన ఏదో సిక్ అయిపోవడంతో రైల్వే సీఈ అండి లేట్ అయింది తప్ప మొన్నే మన హరీష్ మాధుర్ గారికి నేను చెప్పడం జరిగింది. మన హరీష్ మాధుర్ గారు జ్ఞాపకం వచ్చింది సార్.
ఇవి ఈనాటి వార్తల్లోని విశేషాలు. మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను మీ మిత్రులకు షేర్ చేసి మాకు మద్దతు తెలపండి.